వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ sai సచ్చరితలో హేమాడ్ పంతు సందర్భాలను వివరించేటువంటి స్వభావోక్తి గురించి మనం మాట్లాడుతున్నాం. ఉన్నటువంటి దాన్ని ఎంత ఆకర్షణీయంగా హేమాడ్ పంతు సచ్చరితలో ఆవిష్కరించేవారో ఒక్క విషయాన్ని గనక మనం గమనిస్తే, అంటే బాబాకు సంబంధించినటువంటి లీలకు సంబంధించినటువంటి దాన్ని దాన్ని అద్భుతంగా ఆకర్షణీయంగా వర్ణించవచ్చు. కానీ baba ప్రస్థానంలో ముడిపడి ఉన్నటువంటి మనం నిన్న మాట్లాడుకున్నటువంటి బల్లి సందర్భంతో సహా ప్రాణం లేనటువంటి వస్తువులను కూడా ఎంత అద్భుతంగా వారు ఆవిష్కరిస్తారంటే, baba భోజనం వండిన తర్వాత నానాసాహెబ్ నిమోన్కరు, మాధవరావు దేశపాండే భోజనాన్ని వడ్డించేటువంటి తీరు, అదేవిధంగా ఆ భోజనంలో వాడినటువంటి పదార్థాల యొక్క విషయ సౌందర్యము ఎంత అద్భుతంగా రాస్తారంటే, రుచికరమైనటువంటి జీలకర్ర లాంటి సన్నటి బియ్యం. మనం మామూలుగా బియ్యాన్ని సన్న బియ్యము, దొడ్డు బియ్యము అంటాం. కానీ అవి ఎంత సన్నవి అని చెప్పడానికి, అంటే ఎంత క్వాలిటీ బియ్యాన్ని బాబాగారు వాడేటువంటి వారు. baba యొక్క ఔన్నత్యాన్ని పెంచడంలో శ్రీ sai సచ్చరిత ఎంతగా ఉపయోగపడిందనడానికి హేమాడ్ పంత్ ఇందులో రాసినటువంటి ప్రతి అక్షరాన్ని కూడా మనము తరిచి చూస్తే మనకు అర్థమవుతుంది. జీలకర్ర లాంటి సన్ననైనటువంటి బియ్యము మల్లె మొగ్గల్లా అన్నం ఉండేదట. అన్నము జీలకర్ర లాంటి సన్నదనమే కాకుండా మల్లె మొగ్గ లాంటి తెల్లగా ఆ పదార్థం ఉండేదట. మల్లె మొగ్గకు మించినటువంటి తెల్లదనం ఇంకో దాంతో దేన్ని పోల్చలేం కదా. దాని మీద పచ్చటి కందిపప్పు అందరికీ ఒక చిన్న మిల్లి గరిటెతో అందరికీ కూడా నెయ్యిని వడ్డించేటువంటి వారు. మామూలుగా baba భోజనం వండారు, భక్తులందరికీ దాన్ని పెట్టారు, భక్తులు సంతృప్తిగా తినారనేటువంటిది రాయవచ్చు. కానీ అక్కడ విషయం పట్ల చదువరులకు ఆసక్తి కలిగే విధంగా, ఎవరికైనా ఆ పదం వినగానే అక్కడ ఆగిపోతాం కదా. జీలకర్ర లాంటి సన్నటి బియ్యం, ఆ బియ్యం వండిన తర్వాత మల్లె మొగ్గల్లాగా ఆ అన్నం మెరిసిపోయింది. ఆ అన్నం పైన పచ్చటి కందిపప్పు, అంటే ఎంత క్వాలిటీ పప్పు వాడితే ఆ పప్పు పచ్చగా ఉంటుందో తెలుసా. ఈరోజు మనం వాడేటువంటి పప్పులు ఏవి కూడా పచ్చగా ఉండవు, మళ్ళీ పసుపు వేసుకుంటే పచ్చగా అవుతున్నాయి అవన్నీ కూడా. ఎంతో న్యాచురల్గా ప్రతి సందర్భాన్ని కూడా అత్యంత సహజంగా వర్ణించారు. ఆ వర్ణించినటువంటి తీరు అది శ్రోతల యొక్క మనస్సుల్లో స్థిరంగా ఉండిపోయింది. ఇక్కడ వడ్డనకు సంబంధించినటువంటిది కూడా అద్భుతంగా దాన్ని వర్ణిస్తారు. వడ్డించేటప్పుడు గుమగుమలు గుబాలించేవి, పచ్చడితో ఉన్న భోజనము ఘాటుగా ఉండేది, ఏది కూడా రుచి లేకుండా ఉండేటువంటిది కాదు. ఏదైనా సరే ఉడక్కుండా ఉండడం అనేటువంటి మాటే లేదు. జనులు మనసారా కడుపు నిండా తినేటువంటి వారు. నిజంగా ఎంత అద్భుతమైనటువంటి వర్ణన కదా. అంటే భోజనం వడ్డించేశారు, తినేశారు. మనం భోజనంలో రకరకాలైనటువంటి పదార్థాలను కలుపుకుంటాం. అవి కొన్ని కొన్ని సందర్భాల్లో ఉడకవచ్చు, ఉడకకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో అవి గుబాలించవచ్చు, గుబాలించకపోవచ్చు. కానీ baba వండినటువంటి భోజనము ఎంత రుచికరంగా ఉంటుందనేటువంటి దాన్ని ఈ నాలుగు పదాల్లో హేమాడ్ పంతు చెప్పడం జరిగింది. పచ్చడ ఉన్నటువంటి భోజనము ఘాటుగా ఉండదు. ఎందుకంటే పచ్చడ ఘాటుగానే ఉండాలి. పచ్చడలో ఏది తక్కువైనా సరే దాన్ని పచ్చడి అన్నారు, రోటి పచ్చడి అన్నారు. పచ్చడలో అన్నీ సమానంగా ఉండాలి. వెల్లుల్లి ఉండాలి, అదేవిధంగా కారము పచ్చిమిర్చి సరైనటువంటి పాలలో ఉండాలి. అలా ఉన్నప్పుడే పచ్చడి ఘాటుగా ఉంటుంది. అదేవిధంగా ఏ పదార్థము కూడా ఉడకరు అనేటువంటిది లేదు. ప్రతి పదార్థం కూడా ఎంత ఉడకాలో అంత ఉడుకుతుంది. రుచి లేకుండా ఉండేటువంటి ఒక్క పదార్థము ఉండదు. అందుకని భక్తులు మనసారా కడుపు నిండా తినేటువంటి వారట. కడుపు నిండా తినేటువంటి వారు అనేటువంటి పదం రాయొచ్చు కదా. మనసారా అంటే ఆ భోజనం చేసేటప్పుడు మనస్సు పులకరించేది, మనస్సు రమించేది, మనస్సు ఎంత తృప్తిగా ఆ భోజనాన్ని చేసిందనేటువంటి విషయాన్ని అత్యంత అద్భుతంగా హేమాడ్ పంత్ ఇక్కడ రాశారు. అంతేకాదు, ఈ భోజన సిద్ధం చేసేటప్పుడు baba ఏం చేసేటువంటి వారు అనేటువంటి దాన్ని కూడా మన కళ్ళకు కట్టినట్టు baba చేతిలో సంచి పట్టుకొని దుకాందారు దగ్గరకు వెళ్ళి ఒక్కొక్క పదార్థాన్ని దాని నాణ్యతను చూసి గీసి గీసి బేరమాడేటువంటి వారట. అలా తెచ్చుకున్నటువంటి దాన్ని ప్రతిదాన్ని కూడా సన్నికల్లు పైన మసాలా దినుసులు వేసి baba మెత్తగా నూరేటువంటి వారట. స్వయంగా వారు గోధుమలను విసిరి ఆ పిండిని ముద్దలు ముద్దలుగా చేసి పాయసంలో ఒక్కొక్క ముద్ద వారు వదిలేటువంటి వారు. ఒక రకంగా చెప్పాలంటే సచ్చరిత ఇంత మనస్సుకు హత్తుకోవడానికి వారు సందర్భానుసారం చేసినటువంటి ఈ వర్ణనే ప్రధానం. ఎందుకంటే మనస్సుకు ఏదైనా చదువుతున్నప్పుడు హాయిగా ఉండాలి. సచ్చరిత చదువుతున్నప్పుడు ప్రతి మనస్సు కూడా హాయిగా ఒక కొత్త ప్రపంచంలో అది విహరిస్తూ ఉంటుంది. ఆ ప్రపంచంలో ఆనందం తప్ప మరొకటి ఉండదు. ఈ పదాలన్నీ చదువుతున్నప్పుడు మనస్సు ఎంత అద్భుతంగా sai పాదాల చుట్టే రమిస్తుందో.
సచ్చరిత అధ్యయనం చేస్తున్నా, పారాయణ చేస్తున్నా చాలామందికి ఇతరత్ర ఏ విషయాలు ఎందుకు గుర్తురావంటే ఇందులో ఉన్నటువంటి విషయాలు వాటి చుట్టే మన మనసు తిరుగుతుంది. baba వడ్డనకు సంబంధించి, వంట పాత్రకు సంబంధించినటువంటి ఈ వర్ణనలో మనకు మనస్సు ఎందుకు బయటికి పోతుంది? అరే, జీలకర్ర లాంటి సన్న బియ్యము మనం ఎప్పుడూ చూడలేకపోతే, అంత సన్న బియ్యాన్ని వండేటువంటి వారా baba అనేటువంటిది ఆ వాటి చుట్టే ఆలోచన తిరుగుతుంది. హేమాడ్ పంత్ కేవలము వస్తువులకు సంబంధించి లేకపోతే లీలలకు సంబంధించినటువంటి దాంట్లోనూ ఈ ఆకర్షణీయమైనటువంటి వర్ణన చేయలేదు. baba మహాసమాధి సందర్భంగా కూడా ఎంత తేలికగా ఆ విషయాన్ని తేల్చేశాడంటే ఒక అద్భుతమైనటువంటి మాట రాస్తారు. ఆయు పరిమితి అనేటువంటి నూనె అయిపోయాక, ప్రాణం అనేటువంటి జ్యోతి మందగించాక baba దేహం బయ్యాజీ పాటిల్ పైన విశ్రమించేసింది. చాలా సింపుల్గా తేల్చేశాడు. అంతేకాదు, మొత్తం సమాధి ఘట్టాన్ని ఒకవైపు భావోద్వేగాన్ని రగిలిస్తుంది, మరొక వైపు మనస్సుకు శాంతినిస్తుంది. baba దేహానికి పరిమితం కాదనేటువంటి విషయాన్ని చాలా అద్భుతంగా అక్కడ చెప్తారు. baba దేహం ఒరిగిపోయిందనేటువంటి విషాదం కన్నా కూడా baba దేహం ఒరిగిపోయినా సరే వారు ఎప్పుడూ కూడా సర్వంతర్యామి. దేహం అనేటువంటిది ఈ ప్రకృతి నుంచి అప్పు తెచ్చుకున్నాడు పంచభూతాల నుంచి. ఆ పంచభూతాల నుంచి తెచ్చి అరువుగా తెచ్చుకున్నటువంటి దాన్ని ఎప్పటికైనా జమ చేయక తప్పదు కదా. అందుకనే baba తను అరువుగా తెచ్చుకున్నటువంటి పంచభూతాల నుంచి అరువుగా తెచ్చుకున్నటువంటి దేహాన్ని వారు మళ్ళీ పంచభూతాలకు సమర్పించారు. దేహం పోయింది కానీ baba అనేటువంటి ఆత్మస్వరూపం ఎప్పుడూ కూడా ఈ ప్రపంచంలోనే ఒదిగి ఉంటుంది, అది అంతటా ఉంటుంది, సర్వంతర్యామి, సర్వత్రా వ్యాపించి ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఎంత అద్భుతంగా కన్వే చేశారు. నిజంగా baba సమాధి ప్రస్థానం తర్వాత ఇంకేమీ ఉండదనుకుంటాం, కానీ baba సమాధి ప్రస్థానం తర్వాతనే అసలైనటువంటి వారి కార్యం ప్రారంభం కాబోతుందనేటువంటిది సమాధి అనంతరం అధ్యాయాల్లో ఎంత అద్భుతంగా హేమాడ్ పంతు వివరించగలిగారు. శ్రీ sai సచ్చరిత ద్వారా హేమాడ్ పంతు sai భక్తి అనేటువంటి దాన్ని స్థిరపరిచారు. శ్రీ sai సచ్చరితలో ఇంత అద్భుతమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి వర్ణనలు, ఆకర్షణీయమైనటువంటి వర్ణనలో కూడా అద్భుతమైనటువంటి బోధన చేశాడు. మనలో ఆలోచనను రేకెత్తించాడు. ఈ అద్భుతమైనటువంటి వర్ణన కేవలము అది కల్పితమైనటువంటిది కాదు, వాస్తవమైనటువంటి దాన్ని కూడా, కఠోరమైనటువంటి దాన్ని కూడా అద్భుతంగా హేమాడ్ పంత్ చెప్తారు. హేమాడ్ పంతు సచ్చరిత రచనలో ఉపయోగించినటువంటి మరొక అద్భుతమైనటువంటి మెలకువ, ఎందుకంటే ఒక రచయిత ఎన్ని మెలకువలు తీసుకోవాలో, ఎక్కడ దాన్ని పైకి తీసుకెళ్లాలో, ఎక్కడ తగ్గించాలో, ఎక్కడ న్యూట్రలైజ్ చేయాలనేటువంటిది రచయితకు ఉండాల్సినటువంటి లక్షణం. శ్రీ sai సచ్చరితలో ఎంత బ్యాలెన్స్డ్గా హేమాడ్ పంతు తన యొక్క కవిత్వాన్ని రాశారంటే, ఇక్కడ వారు రాసినటువంటి దాంట్లో ఉపమానాలు ఎక్కువగా ఉంటాయి. ఉపమానాలంటే ఒక వస్తువును మరొక వస్తువుతో పోల్చడం, ఒక సందర్భాన్ని మరొక సందర్భంతో పోల్చడం, ఇటువంటివన్నీ కూడా ఉపమానాలు. సాధారణమైనటువంటి ఉపమానాలు ఏముంటాయి? సంసారాన్ని సాగరంతో పోలుస్తాం, ఇది సాధారణమే. అదేవిధంగా అజ్ఞానాన్ని అంధకారంతో పోలుస్తాం, జ్ఞానాన్ని ప్రకాశంతో పోలుస్తాం. ఇట్లా అనేక రకాలైనటువంటి పోలికలు, ఉపమానాలు ఉంటాయి. హేమాడ్ పంతు సచ్చరితలో వాడినటువంటి కొన్ని ఉపమానాలను మనం ఇప్పుడు చూద్దాం. నిజంగా ఇటువంటి ఉపమానాలు నాకు తెలిసి ఇంకెక్కడా ఉపయోగించబడలేదు, ఇక్కడ మాత్రమే మనకు ఎక్కువగా అవి కనిపిస్తాయి. baba పైన భక్తి స్థిరపడడానికి మనం ఎలా ఉండాలనేటువంటి విషయాన్ని ఒక అద్భుతమైనటువంటి పదం ద్వారా చెప్తారు. పిసినారి వాళ్ళు ఏ పని చేస్తున్నా సరే వారి మనోనేత్రము రాత్రింబవళ్ళు కూడా పూడ్చిపెట్టినటువంటి ధనంపైనే ఉంటుంది. అలాగే మన మనోప్రాంగణంలో ఎప్పుడూ కూడా సాయే కనిపించాలి. ఎంత అద్భుతమైనటువంటి పోలిక కదా. పిసినారి వాడు ఎప్పుడూ కూడా తన మనోనేత్రము తను దాచిపెట్టినటువంటి, దోచుకున్నటువంటి ఆ డబ్బుపైనే ఉంటుంది మనోనేత్రం. ఎట్లయితే ఆ పిసినారి వాడికి మనోనేత్రం ఆ డబ్బు పైన ఉంటుందో, అదేవిధంగా మన మనోనేత్రము ఎప్పుడూ కూడా సాయినే దర్శించాలి. మన మనోనేత్రం దృష్టిలో ఎప్పుడూ సాయియే ఉండాలి. ఇదొక్కటి చాలు కదా. అనేక ఉపమానాలు ఈ మాదిరిగానే వాడడం జరిగింది. అదేవిధంగా ఇంకొక ఉపమానం రాస్తారు. బెల్లానికి పట్టినటువంటి చీమలు తన తల తెగి పడిపోతున్నా సరే తన కరుచుకున్నటువంటి ఆ బెల్లం నుండి ఆ చీమ వేరుపడదు. అదేవిధంగా sai చరణాలను ఆశ్రయించినటువంటి మనము ఎన్ని కష్టాలు వచ్చినా, ఏమి ఎదురైనా సరే వారి చరణాలను వదిలిపెట్టకుండా మనం పట్టుకోవాలి. ఎలాగైతే చీమ తన తల తెగిపోతుందని తెలుసు, ఆ బెల్లం గట్టిగా ఉంటుంది, దాన్ని కొరకడానికి తన తలను అటు ఇటు ఆడిస్తూ ఉంటుంది. తల తెగిపోయినా సరే నేను ఆ మధురమైనటువంటి బెల్లాన్ని తినాలి అనేటువంటి కాంక్ష చీమకు ఎలా ఉంటుందో, సద్గురువుకు శరణాగతి చేసినటువంటి వారికి వారి పాదాలను వదలకూడదు ఏ పరిస్థితుల్లోనైనా సరే అనేటువంటి దాన్ని ఎంత అద్భుతంగా హేమాడ్ పంత్ చెప్పారు కదా. ఇటువంటి ఉపమానం మరొకటి ఉంటుందా? అంటే మన భక్తిని sai చరణాల వద్ద స్థిరం చేయడానికి, మనం మరింత శరణాగతులం కావడానికి ఇటువంటి గొప్ప ఉపమానాలను, పోలికలను హేమాడ్ పంత్ ఇక్కడ వాడడం జరిగింది. ఇంకొక అద్భుతమైనటువంటి మాట రాస్తారు హేమాడ్ పంత్. పాలతో ఆవు దూడ కడుపు నిండిపోయినప్పటికీ కూడా ఆ ఆవు దూడ తల్లి నుండి దూరంగా జరగదు. కానీ ఆ దూడను యజమాని లాక్కెళ్ళి వేరొక చోట కట్టేస్తారు. అదేవిధంగా సంసారంలోని విషయ సుఖాలను అనుభవించేటువంటి మనము ఎంత అనుభవించినా మనం తృప్తి చెందము, దానిపైనే మోహం కలిగి ఉంటాము. కనుక మన మనస్సును తీసుకెళ్ళి గురు చరణాల వద్ద కట్టేయాలని చెప్పి చెప్తారు. హేమాడ్ పంతు ఎంత అద్భుతంగా మనల్ని ఇక్కడ కన్విన్స్ చేశారో చూడండి. మనం రోజూ చూసేటువంటి దృశ్యమే అది, కానీ దాన్ని మనం అర్థం చేసుకోం. ప్రతి ఇంట్లో పాడి ఉండేది, ఆ పాడికి ప్రతిసారి సంతానం కలిగేది. కలిగినప్పుడు లేగదూడ ఎప్పుడూ కూడా తల్లి దగ్గరే ఉండాలి, ఆ పాలనే చప్పరించాలి. తన కడుపు నిండిపోయినా సరే తల్లి చనుబాలపు ఆ నోటిని ఆనిచ్చి ఉంచుతుంది ఆ లేగదూడ. దాన్ని ఏం చేస్తారు? తీసుకెళ్ళి పక్కన గుంజకు కట్టేస్తారు. అదేవిధంగా ఈ సంసారంలో విషయ భోగాలను ఎంత అనుభవించినా మనకు తృప్తి ఉంటుందా? ఉండదు కదా. అందుకనే మనం మన యొక్క మనస్సును ఎప్పుడూ కూడా మోహం వైపు వెళ్ళేటువంటి ఆ మనస్సును తీసుకెళ్ళి శ్రీ sai సద్గురు పాదాల వద్ద దాన్ని కట్టిపడవేస్తే మన జీవితం కూడా ఒక ఉన్నతి వైపు వెళ్తుంది. ఎప్పుడూ కూడా మనసు సద్గురువు వైపు ఉంటే ఇతర విషయభోగాల వైపు అది వెళ్ళదు అనేటువంటి సత్యాన్ని ఇక్కడ హేమాడ్ పంతు అద్భుతమైనటువంటి ఉపమానంతో మనకు చెప్పడం జరిగింది. ఇంకొక చోట గురు శిష్యుల యొక్క అనుబంధం గురించి, గురువు శిష్యుడు వేరు కాదు అనేటువంటి విషయాన్ని ఎంత అద్భుతంగా చెప్తారంటే, బంగారము దాని మెరుపు, దీపము దాని ప్రకాశం ఏ విధంగా అయితే వాటికి అవినాభావ సంబంధం ఉంటుందో అదేవిధంగా గురు శిష్యుల యొక్క స్థితి కూడా ఐక్యతతో ఉంటుంది. వారిద్దరి ఆ ఐక్య స్థితి ఖచ్చితంగా అనుభవంలోకి వస్తుంది. ఎందుకంటే బంగారం లేకపోతే దాని యొక్క మెరుపు ఉండదు, దీపం లేకపోతే దాని యొక్క ప్రకాశం ఉండదు. అదేవిధంగా గురువు యొక్క ప్రకాశమే శిష్యుడు, గురువు యొక్క మెరుపే శిష్యుడు. బంగారానికి మెరుపు ఎలానో, దీపానికి కాంతి ఎలానో, గురువుకు శిష్యుడు అలా. ఇద్దరికి కూడా అవినాభావ సంబంధం ఉంటుంది. ఇద్దరిది ఒకే ఐక్య స్థితి అనేటువంటి దాన్ని చాలా అద్భుతంగా ఇక్కడ వివరించారు. శ్రీ sai సద్గురువును చేరినటువంటి భక్తుల స్థితి ఏ విధంగా ఉంటుందనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి ఉపమానంతో చెప్తారు. సముద్రంలోని నీరు మేఘంలోనికి చేరగానే అది అమృతంలా మారుతుంది. అదేవిధంగా గురు చరణాలను పట్టుకుంటే దుఃఖం సుఖంగా మారిపోతుంది. నిజంగా ఎంత విశ్వాసాన్ని ఇక్కడ హేమాడ్ పంత్ మనలో నింపారో చూడండి. సముద్రంలోని నీరు మేఘాల్లోకి వెళ్ళిన తర్వాత అమృతంలా మారినట్టే గురుచరణాలను పట్టుకున్నటువంటి వారి యొక్క దుఃఖాలన్నీ కూడా సుఖవంతమైపోతాయట. నీ జీవితమే ఒక గొప్ప సుఖమయమైపోతుందని. ఈరోజు సాయిని ఆశ్రయించినటువంటి మనందరం పొందుతున్నటువంటిది కూడా అదే. శరీరానికి బాధ ఉంటుంది, ఆ బాధ నొప్పినివ్వదు. ఆ బాధలో కూడా గొప్ప ఆనందాన్ని ఇచ్చేటువంటి తీపిలు మనకు లేస్తూ ఉంటాయి. దాన్ని ఆనందంగా మనం అనుభవిస్తూ ఉంటాం. గురుచరణాల వద్దకు చేరిన తర్వాత బాధ నొప్పి అనేటువంటిది కూడా అది సుఖంగా మారిపోతుందట. నిజంగా బాధను మనము మనస్ఫూర్తిగా అనుభవిస్తే నిజంగా అది బాధగా అనిపించదు. మనం ఆ బాధను, కష్టాన్ని అర్థం చేసుకోగలిగితే. సద్గురువు తన ఆశ్రితులకు ఏం బోధిస్తాడంటే, ఒకవేళ నీకు కష్టం వచ్చిందనుకో, ఆ కష్టాన్ని నువ్వు అనాలిసిస్ చేసుకోమంటాడు. దేనివల్ల వచ్చింది ఆ కష్టం, ఆ అనాలిసిస్ చేసుకొని ఆ కష్టానికి గల కారణాన్ని తెలుసుకుంటే ఆ కష్టాన్ని కూడా ప్రేమించేటువంటి స్థితికి నువ్వు వెళ్తావు. ఎందుకంటే ఆ కష్టం కూడా నీ చర్య వల్లనే, నీ తప్పు వల్లనే వచ్చినటువంటిది. కాబట్టి నీ తప్పిదం వల్ల, నీ చర్య వల్ల వచ్చినటువంటి దాన్ని నువ్వు తప్పకుండా అది నీదే అయిపోతుంది. అటువంటప్పుడు ఆ సు కష్టాన్ని కూడా ప్రేమించి దాన్ని సుఖంగా అనుభవించేటువంటి స్థితికి సద్గురువు మాత్రమే తీసుకెళ్తారు. ఎవరికీ కష్టాలు లేవు లోకంలో, భగవంతుడే కష్టాలు పడ్డాడు కదా. మరి మానవ మాత్రులుగా మనం కష్టాలను అనుభవించకుండా ఉంటామా? ఖచ్చితంగా కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలను సద్గురువు సుఖాలుగా మార్చేస్తాడు. హేమాడ్ పంతు ప్రతి సందర్భాన్ని కూడా ఎంత పాజిటివ్గా మార్చేస్తారంటే, baba అప్పుడప్పుడు ఉగ్ర నరసింహ రూపాన్ని దాల్చేవారు. ఉగ్ర నరసింహ రూపం దాల్చినప్పుడు చాలామందికి సటకా దెబ్బలు పడేవి. మసీదులో ఏది ఉంటే అది విసిరేసేటువంటి వారు. కొంతమందిని తాత్యా లాంటి వాళ్ళను మెడకు శాల్వా బట్టి ద్వారకామయంతా తిప్పేటువంటి వాడు. దేవులాంటి వాడిని కూర్చోబెట్టి మరి విపరీతమైనటువంటి తిట్ల పురాణం కురిపించాడు. ఇట్లా అనేక సందర్భాల్లో baba అనేక మంది భక్తులపైన ఆగ్రహాన్ని వ్యక్తం చేసేవారు. baba పదకొండవ అధ్యాయంలో ఒక మాట అంటారు, నేను ఎవరినైనా కోపగించినా అది నా మనసులో ఉండదు అని అంటారు. దానికి ఎంత అద్భుతమైనటువంటి వివరణ హేమాడ్ పంత్ రాస్తారంటే, తల్లి తన పిల్లల్ని కొట్టి తరిమినప్పుడే, సముద్రాలు నదిని తిప్పి పంపించినప్పుడే నేను మిమ్మల్ని తిరస్కరిస్తాను, అప్పుడే మీకు నష్టం కలుగుతుంది. అంతవరకు ఈ రెండు మారనంత కాలం ఎప్పుడూ కూడా మిమ్మల్ని నేను త్రిప్పి పంపను, మీ పైన నేను కోపగించుకోనని రాస్తారు. ఎంత గొప్ప ఉపమానం కదా. తల్లి తన కొడుకులను కొట్టి తరిమేస్తుందా? తరిమేది కదా. సముద్రము నది అంతా నువ్వు నాలోకి వచ్చి ప్రవేశించావు, మురికినంతా తీసుకొచ్చావు, నిన్ను నేను తిరస్కరిస్తానని చెప్పి సముద్రం తిరస్కరిస్తుందా? ఈ రెండు జరిగినప్పుడు అప్పుడు మిమ్మల్ని నేను తిరస్కరిస్తాను, నా నుంచి పక్కకు జరుపుతాను. ఇవి జరగనంత కాలం మీరు నాతోటే ఉంటారు. అంటే సద్గురువు చేరినటువంటి ప్రతి జీవి కూడా రావడమే తప్ప ఆ సద్గురు ఒడిలోకి తిరిగి పంపడం అనేటువంటిది ఉండదు అనడానికి హేమాడ్ పంత్ వాడినటువంటి ఉపమానం. తల్లికి కోపం కోపం వచ్చినప్పుడు కొడుతుంది అంతే తప్ప పిల్లల్ని తరిమేయదు ఇంటి నుంచి. సముద్రం కూడా అంతే, తనలో కలిసినటువంటి గంగాజలాన్ని, నదీ జలాన్ని తన గర్భంలోకి కలుపుకొని వాటిని మళ్ళీ బయటికి వేస్తున్నట్టు ఉప్పెనలా బయటికి తీసుకొచ్చినా మళ్ళీ తిరిగి తన గర్భంలోకే తీసుకుంటుంది. అదేవిధంగా baba ఎవరినైనా కోపగించినా సరే సముద్రం ఏ విధంగా అయితే నీటిని పోటెత్తించి ముందుకు తీసుకొచ్చి ఏదో బయటికి తరిమినట్టు ఎట్లా అయితే అది చేస్తుందో, అదేవిధంగా సద్గురు శ్రీ సాయిబాబా కూడా తన భక్తులపైన కోపగించినా సరే మళ్ళీ అంతే ఆదరంగా వారిని దగ్గరికి తీసుకుంటారు. ఎప్పుడూ కూడా తన వద్దకు వచ్చినటువంటి వారిని తిప్పి పంపడం అనేటువంటిది ఉండదు అనేటువంటి విషయాన్ని ఎంత అక్షర సత్యంగా ఇక్కడ హేమాడ్ పంత్ చెప్పారో చూడండి. మీరు ఇంకా ఎక్కడికైనా వెళ్ళండి, ఎవరైనా మిమ్మల్ని తిప్పి పంపుతారేమో కానీ సద్గురువు వద్దకు చేరినటువంటి వారు తిరిగి మళ్ళీ అక్కడి నుంచి బయటికి రావడం అనేటువంటిది లేదు. ఇప్పుడు కాదు, మనము దాదాపు baba మహాసమాధి తర్వాత నూట ఆరు నూట ఏడు సంవత్సరాలుగా మనం చూస్తున్నాం కదా, వెళ్ళడమే తప్ప ఎగ్జిట్ అనేటువంటి లేనటువంటిది శ్రీ sai సాహచర్యం. ఎందుకు ఎగ్జిట్ ఉంటుంది? లోతుకు వెళ్ళినా కొద్దీ శ్రీ సద్గురు సామ్రాజ్యం అనేటువంటి ఆ రాజభవంతిలో మనం లోపలికి ప్రవేశిస్తున్నా కొద్దీ ప్రతి అణువణువులో ప్రేమ, ఆప్యాయత, విశ్వాసమే కనిపిస్తూ ఉంటే దాని నుంచి మరలు వచ్చేటువంటి వారు ఎవరు ఉంటారు? ఎవరు ఉండరు కదా. ముఖ్యంగా సచ్చరితను చదివితే ఇటువంటి భావన వస్తుంది. baba ను తొలిసారి దర్శించుకున్నటువంటి కొంతమంది భక్తుల యొక్క మనోభావాలను కూడా ఎంత గొప్ప ఉపమానాలతో హేమాడ్ పంత్ రాస్తారంటే, దురందరే సోదరులు వస్తున్నప్పుడు ఈరోజు నా దర్బారు జనం వస్తున్నారని చెప్పి baba అంటారు కదా. ఆ షిరిడిలో ద్వారకామాయిలో ప్రవేశించినటువంటి దురందరే సోదరులు పొందినటువంటి అనుభవాన్ని ఎంత గొప్ప ఉపమానంతో హేమాడ్ పంతు వర్ణిస్తారంటే, దివ్య తేజస్సుతో శోభించే పండరిపురంలోని పాండురంగడి విగ్రహం వదనంలా అదే తేజస్సుతో శోభించే sai ముఖమండలాన్ని చూసి దురందరే సోదరులు విస్మయం చెందారు. అంటే తము నిత్యము ఆరాధించేటువంటి పాండురంగ విఠలుడి యొక్క మోములో ఏ తేజస్సు ఉందో అదే తేజస్సును baba లో గని దురందరే సోదరులు విస్మయానికి లోనయ్యారట. వారు సత్పురుషులైన సాయిని దర్శించుకుందామని వస్తే ఇక్కడ కూడా వారు ప్రాణప్రదంగా ప్రేమించేటువంటి దివ్య తేజస్సుతో పండరిపురంలో శోభించేటువంటి మూర్తి వలె ఆ పాండురంగ రూపమే ఇక్కడ వారికి దర్శనం కావడంతో వారు విస్మయానికి గురయ్యారట. నిజంగా అద్భుతమైనటువంటి ఉపమానం. అదేవిధంగా వారికి సంబంధించే ఇంకొక మాట రాస్తారు. దురంధరే సోదరులు ఆ రోజు చావుడి ఉత్సవంలో పాల్గొంటారు. పాల్గొన్నటువంటి వారి మనస్సుల్లో పొందినటువంటి ఆనందం ఎంత గొప్పగా హేమాడ్ పంత్ వర్ణిస్తారంటే, ఆకాశంలో మెరుపు తలుక్కున మెరిసినప్పుడు దాన్ని భూమిపై ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ కూడా నేరుగా చూడలేరు. అదే రకమైన తేజస్సుతో మెరిసే సాయిని చూసి వారందరి కళ్ళు కూడా మిరుమిట్లు గొలిపాయి. అంటే ఆకాశంలో మెరుపు ప్రకాశవంతంగా మెరిసినప్పుడు మన కళ్ళతో దాన్ని మనం నేరుగా చూడలేం. కానీ అదే తేజస్సు సాయి మోములో ప్రకటితమైనప్పుడు వారందరూ కూడా ఆ ప్రకాశాన్ని చూసి వారి యొక్క నేత్రాలు మురిసిపోయాయి అని చెప్పి రాస్తారు. ఇంత అద్భుతమైనటువంటి వర్ణనతో ఉన్నటువంటి శ్రీ సాయి సచ్చరిత మనల్ని నిత్యము కూడా రమింపజేస్తుంది. దాంట్లో ఎంతసేపు మనం తలమునకలైతే అంత ఆనందాన్నిచ్చేటువంటి తల్లి శ్రీ సాయి సచ్చరిత. ఇటువంటి శ్రీ సాయి సచ్చరితను మనకు అందించినటువంటి శ్రీ హేమాడ్ పంత్కు, శ్రీ సాయి భగవానులకు, ఎందుకంటే వారు స్వయంగా పూనుకొని రాయించుకున్నటువంటి శ్రీ సాయి సచ్చరితకు వేల వేల కృతజ్ఞతలు. జయ హో శ్రీ సాయి సచ్చరిత, జయ జయ హో శ్రీ సాయి సచ్చరిత. ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.